Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన వీడియోలో నాటుకోడి కూర అథెంటిక్ స్టైల్లో, విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. మన విలేజ్ స్టైల్లో ఈ నాటుకోడి కూర విత్ రాగి సంగటి అనేది అసలు వేరే లెవెల్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ అనేది నాకు చాలా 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 ఫేవరెట్ అండి. అలాగే బగారా రైస్తో కూడా ఈ నాటుకోడి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి ఓవర్ స్పైసెస్ లేకుండా పర్ఫెక్ట్గా మనకి మట్టి పాత్రలో ఈ నాటుకోడి కర్రీని అనేది ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ కర్రీకి కావాల్సినవి ఒక టమాటా, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పేస్ట్గా చేసేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, నేను ఇక్కడ ఈ మట్టి కుండలో చేయాలనుకుంటున్నానండి. మనకి మరి ఆ విలేజ్ స్టైల్ కర్రీ అనేది అసలు ఎందువల్ల వస్తుందో తెలియదు, కానీ ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నాను ఇందులో చేస్తే ఎలా ఉంటుందో అని. ముందుగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి రెండు పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా వేయించుకోవాలండి. పేస్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు స్లోగా కొంచెం మధ్యలో మధ్యలో కలుపుతూ కూడా కొంచెం వేయించుకోవాలి. అలాగే రెండు రెబ్బలు కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే లాస్ట్లో కొంచెం గరం మసాలాని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో నేను ఇక్కడ ఎక్స్ట్రా స్పైస్ కోసం చికెన్ మసాలాని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న స్పైసెస్ అన్నీ ఆయిల్లో కొంచెం వేయించుకోవాలండి. చికెన్ ఒక టూ టు త్రీ టైమ్స్ వరకు కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. నేను ఇది నాటుకోడి కాబట్టి నేను కుక్కర్లో విజిల్ పెట్టేస్తున్నాను. చూసారా, ఇలా క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ ఎక్కువగా కొంచెం ములిగే వరకు వేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు మీరు తీసుకునే నాటు ఆ కోడిని బట్టి ఉంటుందండి. నాకైతే ఇక్కడ ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకుంటే బాగా కరెక్ట్గా నాకు ఉడికిపోయింది చికెన్ అనేది. చూసారా, ఇప్పుడు నేను ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ టైంలో ఒకసారి మీరు చూసుకోవాలండి చికెన్ అనేది ఏ లెవెల్లో ఉడికిందో. నాకైతే ఇక్కడ కొంచెం గ్రేవీగా ఉండడం కోసం కొంచెం వాటర్ని లైట్గా వేసాను. చూసారా, ఇలా నేను మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోయిందండి. నాకు ఈ గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉంటే నాకు సరిపోతుంది. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో దాన్ని బట్టి వాటర్ని అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, మన విలేజ్ స్టైల్ నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఎక్కువగా మన ఊర్లల్లో అదిని ఈ నాటుకోళ్ళకి బాదం, పిస్తా ఇవన్నీ పెడుతూ ఉంటారు కదా, మరి దానివల్ల ఏంటో కానీ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. దానికి కాంబినేషన్గా బగారా రైస్ కానీ లేదా రాగి సంగటితో ఈ కాంబినేషన్ అనేది నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అండి. నాకు తెలిసినంత వరకు చాలామందికి ఇదే ఫేవరెట్ ఉంటుంది. మీకు ఈ రాగి సంగటితో ఇష్టమా లేదా బగారా రైస్తో ఇష్టమా, ఏ కాంబినేషన్లో ఇష్టమో నాకు కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ ఫుడ్స్ కానీ లేదా విలేజ్ స్టైల్లో కర్రీస్ని కానీ చూడాలనుకుంటే మా ఛానల్ని వాచ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.